అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ఈరోజు అన్ని రంగాల్లో కూడా అధమ స్థానంలోకి వెళ్ళటానికి, సర్వనాశనం అవటానికి కారణం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఒక పాట మొదలుపెట్టాడు, నేను మీ బిడ్డని, మీ బిడ్డని, మీ బిడ్డనని. ఇది యాస కోసం, ప్రాస కోసం, ప్రజల్ని మోసం చేయటం కోసం పనికొస్తుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి వాస్తవంగా ఒక క్యాన్సర్ గడ్డ లాంటివాడు. క్యాన్సర్ గడ్డ కూడా అంటా ఉంటుంది, నీ గుండెల్లో ఉన్నాను, నీ కడుపులో ఉన్నాను, నీ ఛాతీలో ఉన్నాను, నీ చేతి మీద ఉన్నానని. క్యాన్సర్ గడ్డ చేతికున్నా, ఛాతీలో ఉన్నా, పొట్టలో ఉన్నా అది ఆ మనిషికి ప్రమాదమే కానీ అది ఏమాత్రం బలం కాదనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి క్యాన్సర్ గడ్డే కానీ ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరిని బాగు చేసిన బిడ్డ కాదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ వనరులన్నిటినీ దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో ఉన్న ఇసుకని దోచుకున్నాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనింగ్ మొత్తాన్ని దోచుకున్నాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని తన బిడ్డలుగా భావిస్తే బాగుపరిచేవాడు. కానీ ఆ ప్రజలకి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఆరోగ్యాలతోటి ఆటలాడి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసి వాళ్ళ జీవితాల ద్వారా నాశనం అవటం ద్వారా కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి ఎట్లా బిడ్డ అవుతాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకి ఖచ్చితంగా క్యాన్సర్ గడ్డ లాంటి వాడని ఈ సందర్భంగా అర్థమవుతూ ఉంది. ఒక నాయకుడు అనేవాడు ఎట్లా ఉండాలంటే నిర్మించాలి, చంద్రబాబు నాయుడు గారు లాగా ఉండాలి. ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలంటే నిర్మించాలి, లోకేష్ గారు లాగా ఉండాలి. ఒక నాయకుడంటే వినాశనం చేసేవాడు ఏ రోజు కూడా నాయకుడు కాడు. జగన్మోహన్ రెడ్డి వినాశనం చేశాడు ఈ రాష్ట్రాన్ని, సర్వనాశనం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గ్రామాలకి సంబంధించినటువంటి విషయం, ఏ ప్రధానులు మాట్లాడినా, ఏ మహాత్ములు మాట్లాడినా గ్రామాలనేవి అభివృద్ధికి పట్టుగొమ్మలు. గ్రామాలు గనక అభివృద్ధి అయితే, పంచాయతీలు గనక అభివృద్ధి అయితే ఆ దేశం అభివృద్ధి అయినట్టే. గ్రామాలు పచ్చగా ఉంటే ఆ దేశం పచ్చగా ఉన్నట్టే. గ్రామాలు మొత్తం కూడా విరజిల్లితే మొత్తం దేశం విరజిల్లినట్టే అని చెప్పేసి మహాత్ములు చెప్పారు.
ఎవరైతే మహాత్మా గాంధీ ఉన్నాడో, ముఖ్యంగా గ్రామాలకి గ్రామ పంచాయతీలకి సేవ చేయటం అంటే పరమాత్మునికి సేవ చేసినట్టే, దేవుడికి సేవ చేసినట్టే. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ సస్యశ్యామలంగా సంతోషంగా హాయిగా ఉంటే దేశం బాగుండంటే అని చెప్పాడు. స్వయాన గాంధీ గారి సూక్తి లోకేష్ గారు అమలు చేశాడు. గతంలో ఆయన పంచాయతీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు, అనేకమైనటువంటి అభివృద్ధి పనులు తీసుకొచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల మొత్తాన్ని ఏ విధంగా అయితే దోచుకున్నాడో, గ్రామ పంచాయతీలు కూడా చివరికి దోచుకున్నాడు. గ్రామం అభివృద్ధి కాకుండా ఈ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అయింది, ఈ రాష్ట్రం అభివృద్ధి కాకుండా దేశం ఎట్లా అభివృద్ధి అయింది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గ్రామాలు ఈ దాదాపు ఆంధ్రప్రదేశ్లో 12,918 గ్రామ పంచాయతీలు ఉంటే, ఈ 12,918 గ్రామ పంచాయతీలు సర్పంచులు ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచులు గెలిచిన తర్వాత ఎంతో ఆశతోటి ఎన్నికల్లోకి వెళ్ళారు. వాళ్ళు ఎంతో ఏ ప్రశ్నలకు వచ్చి గెలిచారు. గెలిచినటువంటి పంచాయతీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో కనీసం గ్రామంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. లబో దిబోమని కొట్టుకుంటా ఉన్నారు. కేంద్రం నుంచి ఏదైతే నిధులు వస్తూ ఉన్నాయో ఆ నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి తన అవసరాల కోసం, తనకు సొంత పనుల కోసం వాడుకున్నాడే తప్ప గ్రామ అభివృద్ధి కోసం ఏ రోజు కూడా పాటుపడ్డటువంటి పరిస్థితి లేదు. ఇతను నిధులు ఇకపోగా రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఏ నిధులైతే వస్తాయో ఆ నిధులు మొత్తాన్ని కూడా స్వాహా చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. కేంద్రం ఏదైతే 14-15వ ఆర్థిక సంఘం ఏదైతే ఉందో దానిలో 13,000 కోట్లు, గతంలో దాదాపు 12,500 కోట్లు పైసీలకు 13,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ విద్యుత్ బకాయిలు ఉన్నాయనే పేరు మీద వాటిని మొత్తాన్ని కూడా స్వాహా చేసినటువంటి పరిస్థితి, వాటిని మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి ఉంది. నిన్నగాక మొన్న ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు దాదాపు 988 కోట్ల రూపాయలుంటే వాటిని కూడా ఆ నిధు ఏ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి వాళ్ళ అకౌంట్లో పడకుండా దారి మళ్లించేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు? ఎవరికి ఏదో కొద్ది మందికి 10 రూపాయలు డబ్బులు ఇచ్చి మొత్తం నేను ఉద్ధరించానని చెప్పేసి ఉత్తత్త కబుర్లు చెప్పుకోవటం తప్ప, అబద్ధాలు ప్రచారం చేసుకోవటం తప్ప, అబద్ధాలను కూడా భగవద్గీతలోనో ఖురాన్లోనో బైబుల్లోనో ఉన్నటువంటి మాటల్లాగా అబద్ధాలు చెప్పటం తప్ప ఏం చేశాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు నువ్వేమన్నా చేసావా? ఎక్కడైనా రోడ్లు వేసావా? ఎక్కడైనా డ్రైన్లు కట్టేవా? ఎక్కడైనా వీధి దీపాలు ఇచ్చావా? ఎక్కడైనా స్కూళ్ళలో మీరు చేసినటువంటి స్కూల్ అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ ఏదైతే పంచాయతీలకు రావాల్సినటువంటి డబ్బులు ఉన్నాయో వాటిని మొత్తాన్ని మింగటం తప్ప గ్రామాల మీద దృష్టి పెట్టలేదు. గ్రామాలను మొత్తాన్ని కూడా వల్లకాడులాగా చేసినటువంటి పరిస్థితులు ఉంది. అనేక మంది సర్పంచులు ఎన్ని ఉద్యమాలు చేశారో మనం అంతా కూడా చూసాం. అనేకమైనటువంటి డిమాండ్లు పెట్టారు. చివరికి వాళ్ళకు ఉన్నటువంటి చెక్ పవర్ను కూడా తీసివేసినటువంటి పరిస్థితి. వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచ్లే ఈ పార్టీలో మేము ఎందుకున్నామా, ఏదో గ్రామాలకు సేవ చేద్దామని ఉన్నతమైనటువంటి విద్యలు చదువుకొని మేము ఈ రాజకీయాల్లోకి వచ్చి సర్పంచులుగా గెలిస్తే కనీసం గౌరవం లేదు, గౌరవ వేతనం లేదని చెప్పేసి నిరంతరం బాధపడేటువంటి పరిస్థితి ఉంది. మేము చేసాం ఆ రోజు అభివృద్ధి వికేంద్రీకరణ బడ్జెట్లో పెట్టడం కానీ, కేంద్రం నుంచి నిధులు తీసుకురావటం కానీ, గ్రామాలకి ఏమేం కావాలో అవన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ హయాంలో ఉంది. నేను అడుగుతా ఉన్నా, గతంలో మా యువ నాయకులు పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 22,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం. నువ్వు కనీసం ఆ సిమెంట్ రోడ్లు పక్కన డ్రైనేజీలన్నా కట్టావా? లేదు. ఒక కిలోమీటర్ అయినా కనీసం మేము రోడ్లు వేసాం, సిమెంట్ రోడ్లు వేసామని నువ్వు చెప్పగలుగుతావా జగన్మోహన్ రెడ్డి అని నేను చెబుతా ఉన్నా. దాదాపు 3,000 కిలోమీటర్లు బీటీ రోడ్లు వేసినటువంటి పరిస్థితి లోకేష్ గారికి ఉంది. నువ్వు ఎన్ని రోడ్లు వేసావో చెప్పగలుగుతావంటే 0 అని మాత్రమే చెప్పగలం. అట్లాగే 12,000 కిలోమీటర్లు గ్రావెల్ రోడ్లు వేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదైతే మేము 25,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు, 3,000 కిలోమీటర్లు బీటీ రోడ్లు, అట్లాగే 12,000 కిలోమీటర్లు గ్రావెల్ రోడ్లు వేసామో వాటి నిర్వహణ కూడా నువ్వు చేయలేనటువంటి దౌర్భాగ్యుడివి. గ్రామాలకు సంబంధించినటువంటి బిడ్డ అని చెప్పుకోవటానికి నీకు బుద్ధి ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మేమేసినటువంటి లోకేష్ గారి టైంలో వేసినటువంటి రోడ్లు కనీసం నిర్వహణ కూడా చేయలేనటువంటి పరిస్థితి, వాటి పక్కన గంపడి మట్టి కూడా వేయలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. గ్రామాలు ఏదైతే విద్యుత్ బిల్లులు కట్టలేదనే పేరు మీద కేవలం కేంద్రం ఇచ్చేటువంటి నిధుల్ని ఎవరు కూడా ఇంకొక అవసరాలకి వాడకూడదు అని చెప్పేసి ఆర్థిక సంఘం చెబుతున్నప్పటికీ కూడా ఆ మాటల మొత్తాన్ని పెడసేవును పెట్టి, అయినా నువ్వు పెడసేవును పెడతావు, నీకు అలవాటే కదా. కోర్టులు చెప్పినా వినవు, ఎన్నికల కమిషన్ చెప్పినా వినవు, లేకపోతే కేంద్ర సంస్థలు చెప్పినా వినవు, ప్రణాళిక సంఘాలు చెప్పినా కానీ నువ్వు వినవు. కేంద్రం చెప్పినా కూడా ఆ నిధుల మొత్తాన్ని కూడా వేరే దారి మళ్లించేటువంటి పరిస్థితి ఉంది. కనీసం లోకేష్ గారి టైంలో 28 లక్షల ఎల్ఈడి బల్బులను ఏర్పాటు చేశాం. ఈరోజు గ్రామాలన్నీ కూడా చీకట్లో మగ్గుతూ ఉన్నటువంటి పరిస్థితి. గ్రామాల గురించి ఏ రోజైనా నువ్వు ఆలోచించేవా? ఈ నిధులు మొత్తం స్వాహా చేయటం తప్ప నువ్వు ఏ రోజైనా గ్రామాల గురించి ఆలోచించావని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దాదాపు 2071 పంచాయతీ భవనాలు నిర్మించాం మేము.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 2071 పంచాయతీ భవనాలు మేము నిర్మిస్తే ఆ పంచాయతీ భవనాలకి రంగులేసుకోవటానికి దాదాపు 3000 కోట్ల రూపాయలు నువ్వు వాడేవు తప్ప, రంగులేసుకున్నావు తప్ప, ఎవరికో పుట్టినటువంటి బిడ్డ నా బిడ్డ అని చెప్పేసి పేరు పెట్టుకొని వాడుకున్నావు తప్ప కనీసం ఒక్క భవనం అయినా నువ్వు నిర్మించావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దాదాపు 375 స్త్రీ శక్తి భవనాలు లోకేష్ గారు గతంలో నిర్మిస్తే వాటికి కూడా నువ్వు రంగులేసుకున్నావు తప్ప ఎక్కడా కూడా నువ్వు కొత్తగా ఒక్క భవనం నిర్మించింది లేదు. దాదాపు 8,000 చెత్త నుండి సంపద తయారు చేసేటువంటి విద్యుత్తు తయారు చేయటం కానివ్వండి, వాటిని వేరే పేపర్గా తయారు చేయటం కానివ్వండి, చెత్త నుండి కూడా సంపద సృష్టించే యంత్రాలు కేంద్రాలుగా తయారు చేస్తే వాటిని నిర్వీర్యం చేసి గ్రామాలు మొత్తం కూడా చెత్త తీయక గబ్బు కొట్టుకుపోయే పరిస్థితి తీసుకొచ్చేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది కాదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దాదాపు చాలా గొప్ప వాళ్ళు మరుగుదొడ్లని దేవాలయాలుగా చిత్రీకరించి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. మరుగుదొడ్లు లేక గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు ఆత్మగౌరవాన్ని చంపుకొని రోడ్లమ్మటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటే ఆ పరిస్థితి నుంచి మహిళలకి ఆత్మగౌరవం దక్కాలని ఆ రోజు లోకేష్ గారు దాదాపు 35 లక్షల మరుగుల దొడ్లు నిర్మిస్తే కనీసం ఆ మరుగుదొడ్లకి మరామతులుగో నిర్వహణ చేయలేక దుస్థితి తీసుకొచ్చావు. స్కూళ్ళల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు మరుగుదొడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వహణ చేయటం కోసం పిల్లల దగ్గర 1000 రూపాయలు కొట్టేసినటువంటి దొంగ జగన్మోహన్ రెడ్డి కాదని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. దాదాపు 16 లక్షల ఇంకుడు గుంతలు తవ్వినటువంటి పరిస్థితి, 6,50,000 ఫార్మ్ ఫండ్స్ అంటే చెరువులు తవ్వి ఆ చెరువుల్లోకి నీరు వచ్చేటట్టు చేసి ఆ ఎండాకాలంలో కూడా ఆ నీటి ద్వారా అక్కడ ఏమైనా పంటలు కనుక పండేటట్టు లేకపోతే గేదెలకి పశువులు నీళ్లు తాగేటట్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా 8,000కు పైగా తాగునీటి ప్లాంట్స్ పెట్టాం అనేక చోట్ల. చాలా తక్కువ 2 రూపాయలకి ఒక 20 లీటర్ల క్యాన్ వచ్చేటట్టుగా ప్లాంట్స్ పెట్టి ప్రతి గ్రామంలో కూడా సురక్షితమైనటువంటి మంచినీటిని అందిస్తే ఆ మంచినీటి ప్లాంట్స్ కూడా ఈరోజు లేకుండా చేసినటువంటి దుర్మార్గుడు నువ్వు కాదని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. దాదాపు 103 కిలోమీటర్లు స్కూళ్ళ ప్రహరీలు మేకట్టిస్తే వాటికి రంగులేసుకున్నటువంటి నువ్వు, ఇందాకనే నేను చెప్పా, రంగులేసుకోవటం అనేది నీకు, నీ పార్టీ రంగులేసుకోవటం అనేది నీకు ఒక వ్యసనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే 1200కు పైగా స్కూళ్ళలో ప్లే గ్రౌండ్స్ పిల్లలు ఆటలు ఆడుకోవటానికి చేస్తే నువ్వేం చేసావు? అసలు ఎలిమెంటరీ స్కూల్సే లేకుండా చేసినటువంటి పరిస్థితి. నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, గ్రామాలు అభివృద్ధి జరిగితేనే దేశం అభివృద్ధి చెందినట్టు అని చెప్పేసి ఏ మహాత్మా గాంధీ అయితే చెప్పాడో ఆ మాటలు తూచా తప్పకుండా లోకేష్ గారు పాటించి ఇన్ని రకాల అభివృద్ధి చేస్తే నువ్వు నీకు సంబంధించినటువంటి సర్పంచులు ఎవరైనా ఉన్నా సరే, నీ సర్పంచులైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ గ్రామంలో ఈ అభివృద్ధి చేశాం, ఈ గ్రామంలో ఈ బల్బులు వేసాం, ఈ గ్రామంలో గతంలో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్లు పక్కన డ్రైనేజ్ పెట్టాము, ఈ గ్రామంలో ఫలానా రోడ్స్ వేసాం, లేకపోతే ఫలానా బీటీ రోడ్స్ నిర్మించాం, కనెక్టివిటీ రోడ్లు నిర్మించాం అని చెప్పేసి చెప్పగలుగుతారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇంత దుర్మార్గుడివి నువ్వు. ఇవే కాకుండా ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ ఉందో వాటికి సంబంధించినటువంటి నిధులు పనులు చేయకుండా, వాళ్ళకి పని లేదు, పనులు చేయకపోవటం వల్ల పనులు చేయకుండానే దాదాపు 40,000 కోట్లు నువ్వు మొత్తం కూడా దొబ్బేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏం మాట్లాడతాడంటే నేను నీ బిడ్డని అంటాడు, నేను ఈ గ్రామాలను అభివృద్ధి చేశాను అంటాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను. నువ్వు నిర్మించేవాడివి కాదు, నువ్వు విధ్వంసకారుడివి. ఏ విషయంలోనైనా నువ్వు విధ్వంసకారుడివి. మేము చెబుతా ఉన్నాం, మేము చాలా క్లియర్గా ఉన్నాం. పరిపాలనా వికేంద్రీకరణ అనేది ప్రభుత్వాలు రాజ్యాంగపరంగా ఎప్పుడో చేసి పడేసినాయి. ఒక కలెక్టరేట్ ఉంటే, ఒక సెక్రటేరియట్ ఉంటే ఒక కలెక్టరేటు జిల్లాలో ఉంటుంది. అట్లాగే దాని నిర్వహణకు సంబంధించి డివిజన్ రెవెన్యూ ఆఫీసులు ఉంటాయి. అట్లాగే మా మండల స్థాయిలో ఎంఆర్ఓ ఆఫీసులు ఉంటాయి. ఇక్కడ కలెక్టరేట్లో డీజీపీ ఉంటే, ఇక్కడ డీజీపీ స్థాయిలో, స్టేట్ స్థాయిలో డీజీపీ ఉంటే జిల్లా స్థాయిలో ఎస్పీ ఉంటాడు, అట్లాగే డివిజన్ స్థాయిలో డిఎస్పీ ఉంటాడు, సిఐ ఉంటాడు, ఎస్ఐ ఉంటాడు. ప్రతి విషయంలో కూడా పరిపాలన వికేంద్రీకరణ అనేది రాజ్యాంగ పరంగా ఎప్పుడో జరిగిపోయింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా సెక్రటేరియట్ స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ప్రతిదీ కూడా కింది స్థాయి వరకు ఉంటుంది. ఇది పరిపాలనా వికేంద్రీకరణ. నువ్వేం చెప్తావు? పరిపాలనకి అభివృద్ధికి తేడా తెలియని మాటలు మాట్లాడుతూ ఉంటావు. పరిపాలన వికేంద్రీకరణ అనే పేరు మీద 3 రాజధానులు తీసుకొస్తానని చెప్పేసి ఉన్న రాజధానిని ధ్వంసం చేసావు, ఉన్న రాజధానిలో రోడ్లు ధ్వంసం చేసావు, రాజధానిలో నువ్వు ఆపటం వల్ల మిగిలిపోయినటువంటి ఐరన్ మొత్తాన్ని కూడా దోపిడీ చేసావు. దోపిడీ చేయటం, దోచుకోవటం తప్ప నిర్మించడం అనేది జగన్మోహన్ రెడ్డికి తెలుసా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నాయకుడు అంటే ఎట్లా ఉండాలి? చంద్రబాబు నాయుడు గారు లాగా ఉండాలి. ఒక అమరావతి నిర్మాణం, ఒక నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం, ఒకవేళ నీటిపారుదల ద్వారా ప్రాజెక్టుల నిర్మాణం ఆలస్యమైతే వేరే పద్ధతిలో రైతుకి సకాలంలో నీరు అందించేటువంటి పట్టిసీమ లాంటి కాలువలు నిర్మాణం చేయటం, అట్లాగే నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన కోసం పరిశ్రమలు నిర్మించటం, పరిశ్రమలు తీసుకురావటం, చదువుకునేటువంటి వాళ్ళకి స్కూళ్ళు నిర్మించడం. నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి? మేము అడుగుతా ఉన్నాం.
గ్రామాలు నిర్మించటం, గ్రామాలను బాగు చేయటం, ఇవన్నీ కూడా నిర్మించటానికి సంబంధించినటువంటి పనులు. వీటికి సంబంధించి నీకు ఒక్కటైనా తెలుసా? ఒక్కటైనా నువ్వు నిర్మించావా? అబద్ధాలతోటి బ్రతుకుతూ ఉంటావు. అబద్ధాలను కూడా రాజ్యాంగంలో ఉన్నట్టు, అబద్ధాలు కూడా బైబుల్, ఖురాను, భగవద్గీతలో ఉన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటావు. ఎన్ని అబద్ధాలతోటి నీకు అమ్మా నాన్న నాకు తెలిసి విజయమ్మ రాజశేఖర్ రెడ్డి అనుకోవట్లేదు నేను. నీకు అమ్మా నాన్న మోసం, అబద్ధాలని చెప్పేసి ప్రజలకు అర్థమైపోయింది. ఈ 5 ఏళ్లలో ప్రజలకు అర్థమైపోయింది. ఇంకా నువ్వు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నావంటే, సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నావంటే కనీసం ప్రజలైనా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పంచాయతీ నిధులు మొత్తాన్ని స్వాహా చేసి, పంచాయతీ వ్యవస్థ మొత్తాన్ని నిర్వీర్యం చేసి, పంచాయతీలు దాదాపు 12,918 పంచాయతీలు అంటే 13,000, దాదాపు 13,000 గ్రామ పంచాయతీలు ఉంటే 13,000 కోట్ల రూపాయలు దొబ్బేసినటువంటి పరిస్థితి. మొదటిసారి 12,000, తర్వాత ఇప్పుడు ఒక 1,000, 13,000 కోట్ల రూపాయలు దొబ్బేసి దోపిడీదారుడుగా మిగిలిపోయి పంచాయతీలు మొత్తాన్ని కూడా అనాథలు చేసినటువంటి పరిస్థితి. చివరికి పంచాయతీ సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో భిక్షాటన చేసి బల్బులు బిగించుకుంటా ఉన్నారు. బల్బులు పోతే భిక్షాటన చేసి రోడ్లు ఊడిపించుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి జగన్మోహన్ రెడ్డికి రాబోయే ఎన్నికల్లో ప్రతి పంచాయతీ సర్పంచ్లో ఎవరైతే ఉన్నారో కులాలు అవసరం లేదు, మతాలు అవసరం లేదు, పార్టీలు అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. పంచాయతీలు బాగుపడాలంటే, గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే, గ్రామాల్లో సరైనటువంటి విద్య రావాలంటే, గ్రామాల్లో ఉన్న రోడ్లు నిర్వహణ చేయాలంటే, కొత్త రోడ్లు మళ్ళా వేయాలంటే, స్కూళ్ళల్లో సరైనటువంటి విద్య రావాలంటే, నీరు అక్కడ రావాలంటే, ఆ నీటి ద్వారా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా పొలాలు చక్కగా పండాలంటే మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ చేయలేడనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి బాధితులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లు వేయాలని, పంచాయతీల విషయంలో జగన్మోహన్ రెడ్డి పంచాయతీ సర్పంచులకి క్షమాపణ చెప్పాలని, అట్లాగే ఏ దోచుకున్న సొమ్ము అయితే ఉందో ఆ సొమ్ము మొత్తాన్ని కూడా జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.